హాయ్ ఎవ్రీవన్, మీరు ఎప్పుడైనా ఆలోచించారా, ఇంతకుముందు ఒక కుమ్మరి కొడుకు కుమ్మరే అవ్వాలి, బ్రాహ్మణుడి కొడుకే బ్రాహ్మణుడు అవ్వాలి, అలాగే వైశ్యుడే వైశ్య పని చేయాలి అని. అలాంటిది ఆ పరిస్థితి నుండి ఇప్పుడు ఒక డాక్టర్, ఒక ఇంజనీర్, ఒక లాయర్, ఒక కలెక్టర్ వంటి ఈ ప్రొఫెషన్స్ ఎలా వచ్చాయి, దానికి ప్రేరణ ఏంటి, దానికి చట్టబద్ధమైన రక్షణ ఎక్కడి నుంచి ఉందో ఏంటో తెలుసుకుందాం. ఈరోజు మనం Constitution of India series fundamental రైట్స్లో ఆర్టికల్ nineteen right to ఫ్రీడంలో freedom of occupation, వృత్తిపరమైన స్వేచ్ఛా స్వాతంత్రాల గురించి తెలుసుకుంటున్నాం. ఈ ఆర్టికల్ ఏం చెప్తుంది అని అంటే, article nineteen clause one G ప్రకారం ప్రతి భారతీయ పౌరునికి తన సహజ సిద్ధంగా తనకి నచ్చినటువంటి ప్రొ వంటి ప్రొఫెషన్ లైక్ డాక్టర్ కానీ, లాయర్ కానీ, ఇంజనీర్ అవ్వచ్చు, లేదంటే ఎనీ ఆక్యుపేషన్, ఒక వర్కర్ అవ్వచ్చు, ఒక క్రాఫ్ట్స్మెన్ కావచ్చు, లేదంటే ఒక రైతు కావచ్చు, ఏదైనా బిజినెస్, ఒక బిజినెస్ మ్యాన్ కానీ, ఒక ఇండస్ట్రియలిస్ట్ కానీ, ఎటువంటి వృత్తి చేపట్టాలన్నా అతనికి సంపూర్ణమైన స్వేచ్ఛ స్వాతంత్రాలని కల్పిస్తుంది రాజ్యాంగం. ఈ ఆర్టికల్ యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏంటి అని అంటే, ప్రతి భారతీయ పౌరుడికి కూడా ఆర్థికపరమైన స్వేచ్ఛ, జీవనోపాధి, మన వ్యక్తి యొక్క డిగ్నిటీ, ఒక ఇండివిజువల్ యొక్క డిగ్నిటీ అండ్ సెల్ఫ్ రిలయన్స్ని గుర్తిస్తూ వార్ వంశపారంపర్యంగా వస్తున్న వృత్తులే కాదు, ఒక మనిషికి తన సహజ సిద్ధంగా తనకి ఏ పనైతే నచ్చుతుందో, తను ఏదైతే ఒక గుర్తింపు, ఒక గౌరవం ఆశిస్తాడో అటువంటి వృత్తిని తను ఎంచుకొని తను స్వేచ్ఛగా చేసుకునే హక్కుని మన భారత రాజ్యాంగం కల్పిస్తుంది. ఇది ఎందుకు అనంటే, మన భారత సమాజంలో కొన్ని వేల సంవత్సరాలుగా ఏ వ్యక్తి ఏ కులంలో పుడితే ఆ కుల వృత్తులు, వంశపారంపర్యంగా వస్తున్న వృత్తులనే చేపట్టాలనే ఒక రిస్ట్రిక్షన్ ఉండేది. అది ముఖ్యంగా కొంత కొంతమందికి అది ఫేవరబుల్గా ఉన్నా కొంతమందిని చాలా దయనీయంగా చూసేవాళ్ళు. కుమ్మరి జీవితాంతం తన తరతరాలు కుమ్మరిగానే ఉండేవాడు, బట్టలు ఉతికే వాళ్ళు బట్టలు ఉతికే వాళ్ళగానే ఉండేవాళ్ళు, నాయి బ్రాహ్మణులు నాయి బ్రాహ్మణులుగానే ఉండేవాళ్ళు. కానీ మన భారత రాజ్యాంగం సమాజంలో ప్రతి ఒక్క భారత పౌరునికి సమానమైన హక్కుని, అధికారాన్ని కల్పిస్తుంది. తన స్వేచ్ఛా స్వాతంత్రంగా ఎటువంటి ఆర్థికమైన ఎటువంటి వృత్తిని అయినా అతను ఎంచుకోవచ్చు. అందువల్ల అతనికి ఎకనామిక్ లిబర్టీ, ఆర్థిక స్వతంత్రం, డిగ్నిటీ, స్వేచ్ఛ, ఒక గౌరవం, సెల్ఫ్ రిలయన్స్, స్వయం ప్రతిపత్తిగా జీవనోపాధి సంపాదించుకునే హక్కుని కల్పిస్తుంది. ఇది ప్రతి భారతీయ పౌరునికి భారత రాజ్యాంగం కల్పించే హక్కు. భారత రాజ్యాంగం పౌరులకు హక్కులతో పాటు కొన్ని పరిమితులను కూడా కల్పిస్తుంది. అవి ఎందుకు అనంటే, మనం మన హక్కుల్ని కాపాడుకుంటూనే పక్కవారి హక్కుల్ని గౌరవించడం, అలాగే ప్రజా సంక్షేమానికి ఉపయోగపడాలని ప్రభుత్వం కొన్ని పరిమితులని, నిబంధనలని వర్తిస్తుంది. అవే ఒక డాక్టర్కి సర్టిఫికేట్ ఉంటేనే ప్రాక్టీస్ చేయాలి, ఒక లాయర్ కూడా ఒక పట్టా పొందితేనే అతను కోర్టులో వాదించాలి, ఒక ఇంజనీర్, ఒక కలెక్టర్, ఒక ఆర్కిటెక్ట్, ఒక మున్సిపాలిటీ, ప్రతి ఒక్కరికి కూడా కొన్ని రాజ్యాంగబద్ధమైన కొన్ని పరిమితులని, కొన్ని విధులని నిర్ణయించింది. ఎందుకు అనంటే వారు వారి యొక్క వృత్తులని సరి సరిగ్గా ప్రజా ప్రయోజనార్థం నిర్వర్తించడానికి అని. వీటికి అనుగుణంగానే ప్రభుత్వం ప్రజా ప్రయోజనార్థం వర్కింగ్ కండిషన్స్ అంటే కార్మికుల ప్రయోజనార్థం లేబర్ లాస్, ఫ్యాక్టరీ యాక్ట్, రీసెంట్గా వచ్చిన లేబర్ కోడ్స్ని, అలాగే ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ కోసం చట్టాలు, ఫారెస్ట్ రిజర్వ్స్ కానీ, టైగర్ రిజర్వ్స్ కానీ, ప్లాస్టిక్ నియంత్రణ, సీవేజ్ మేనేజ్మెంట్ కానీ, మున్సిపల్ మున్సిపాలిటీ, స్వచ్ఛ భారత్ లాంటి మిషన్స్ చేపడుతుంది. అదేవిధంగా పబ్లిక్ హెల్త్, ప్రజారోగ్యం కూడా నియంత్రిస్తుంది. ఇప్పుడు కరోనా టైంలో డాక్టర్స్, నర్సెస్, మెడికల్ స్టాఫ్ని వాళ్ళు ప్రైవేట్ వాళ్ళైనా కూడా ప్రభుత్వం వాళ్ళ పనిని నియంత్రిస్తూ ప్రజా ఆరోగ్యానికి పెద్దపీట వేస్తుంది. ఇవన్నీ రాజ్యాంగమే ప్రభుత్వానికి కల్పించిన అధికారాలు. అలాగే కన్జ్యూమర్ ప్రొటెక్షన్, వినియోగదారుని యొక్క రక్షణ, నాణ్యమైన వస్తువుల పంపిణీ, సరఫరా కోసం కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ కానీ, బిఐఎస్ స్టాండర్డ్స్, లైసెన్సింగ్ వంటి చట్టబద్ధమైన రిస్ట్రిక్షన్స్ పెడుతుంది. అవి ఎందుకు అనంటే ప్రజా ప్రయోజనార్థం మన హక్కుల్ని గౌరవిస్తూ వీటిని పెంపొందిస్తుంది. అలాగే ఇదే ఆర్టికల్లో ఇంకొక విషయం ఏంటి అని అంటే ప్రభుత్వం కొన్ని రంగాల్లోని తనే కేవలం రన్ చేస్తూ ఉంటుంది. దాన్ని మోనోపలి అని అంటారు, గుత్తాధిపత్యం. మనకి ప్రత్యేకంగా రైల్వేస్ కానీ అటామిక్ ఎనర్జీలో కానీ కేవలం ప్రభుత్వమే ఈ రంగాల్లో ఒక అగ్రగామిగా నడు నడుపుతూ ఉంటుంది. అది ఎందుకు అని అంటే ప్రజా ప్రయోజనార్థం చాలా ఎక్కువ ఇన్వెస్ట్మెంట్స్, నేషనల్ సెక్యూరిటీ ఇంపార్టెంట్ కాబట్టి వీటిని ప్రభుత్వమే డైరెక్ట్గా రన్ చే చేస్తుంది. వీటిలో ఎటువంటి ప్రైవేట్ రంగానికి వ్యక్తికి స్వేచ్ఛకి అవకాశం ఉండదు. ఇదే భారత రాజ్యాంగంలోని వృత్తిపరమైన స్వేచ్ఛ, right to freedom of occupation.